మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంతల రవి. మాది అరకు నియోజకవర్గం, అరకువేలి మండలం, మాడగడ పంచాయతీ, జాకరవలస గ్రామానికి చెందినటువంటి వాళ్ళము.
జనాలు ఒకసారి
మేము సుమారుగా కుసుమగూడ గ్రామం నుంచి ఒక ఆరు కుటుంబాలు, అలాగే గంగూడు నుంచి ఒక నాలుగు కుటుంబాలు, మొత్తం 10 కుటుంబాలు సుమారుగా 30 సంవత్సరాల నుంచి మేము జాకరవలస గ్రామంలో నివసిస్తున్నాము. పోడు వ్యవసాయం చేసుకుంటూ మేము బ్రతుకుతున్నాము. మరి మాకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మాకు దారి బాలేక, రోడ్ లేక, మేము ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా కానీ డోలి మూతలతోటే మేము అనేక వ్యయప్రయాసాలు మేము పడతా ఉన్నాము. కాబట్టి గవర్నమెంట్ వారు స్పందించి మా యొక్క గ్రామానికి ఒక మంచి రహదారిని నిర్మించి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎన్నో కష్టాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ మేము వ్యవసాయం చేసుకుంటూ ఆరోగ్యంగా బాగాలేకపోయినా కానీ అనేక తీవ్రమైన ఇబ్బందులను మేము ఎదుర్కొంటున్నాము. కాబట్టి సదరు గవర్నమెంట్ వారు మా మీద దయ ఉంచి మాకు సరైన రోడ్డు సదుపాయాన్ని కల్పించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎన్నో మార్లు మేము ఐటీడీఏలో కూడా వెళ్ళి మాకు రోడ్డు సౌకర్యం కల్పించండి అనేసి మేము అప్లికేషన్ పెట్టినా కానీ పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఈసారి అయినా దయ ఉంచి మా యొక్క రైతులను ఆదుకోవాలని, మాకు ఒక మంచి రహదారి, ఒక రోడ్డు సౌకర్యాన్ని కల్పించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
Thank you. ప్రియమైన గవర్నమెంట్ వారికి నా నమస్కారాలండి. అరకువేలి మండలం మాడాడ పంచాయతీ సెగ్మెంట్ 2 కుసుమగూడ నుంచి చిన్న కుసుమగూడగా నియమించిన గ్రామం దాదాపు 12 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబానికి సంబంధించి గవర్నమెంట్ వారిని కూడా, కలెక్టర్ వారిని కూడా ఆదేశించడం జరిగింది. PO గారిని కూడా లెటర్ పూర్వకంగా ఆదేశించడం జరిగింది. అయినప్పుడు కూడా పట్టించుకోలేదు. ఎంఆర్ఓ గారు కూడా చెప్పినవలసిన పరిస్థితి దాఖలు కనబడ్డాయి. అయినా పట్టించుకోని పరిస్థితిలో చూడండి, మాకు రోడ్డు లేని పరిస్థితికి చాలామంది ఇబ్బందులు పడుతూ డోలి మూత మోసుకొని వస్తున్న సందర్భాలు మాకు కనబడుతున్నాయి. ఇప్పుడైనా మీరు గవర్నమెంట్ వారు ఒక్కసారి కళ్ళు తెరిచి మా పైన జ్ఞాపకం చేస్తారని కోరుకుంటున్నాను. Okay, thank you.